పూర్వకాలంలో ఒక శక్తివంతమైన రాక్షసుడు ఉండేవాడు. అతని పేరు హిరణ్యకశిపుడు. అతను చాలా తపస్సు చేసి బ్రహ్మదేవుడి నుంచి మరణం రాకుండా ఉండే వరం పొందాడు. ఆ వరం వల్ల అతనికి గర్వం వచ్చేసింది. నన్ను ఎవ్వరూ చంపలేరు అని భూమి మీద ఉన్న అందరికీ భయం పెట్టేవాడు. హిరణ్యకశిపుడికి ఒక కుమారుడు పుట్టాడు. అతని పేరు ప్రహ్లాదుడు. ఆ చిన్న ప్రహ్లాదుడు చిన్నప్పటినుంచి విష్ణుమూర్తి భక్తుడు. అతడు రోజూ ఓం నారాయణాయ నమః అని జపం చేసేవాడు. అది విని హిరణ్యకశిపుడు చాలా కోపగించుకున్నాడు. అతడు అన్నాడు, నేను దేవతల శత్రువును. నువ్వు నా కొడుకువి. నువ్వు విష్ణుని పేరు ఎందుకు జపిస్తున్నావు? ప్రహ్లాదుడు చిరునవ్వుతో అన్నాడు, నాన్నా, ఈ జగత్తంతా విష్ణుమూర్తి ఆపాదమూలముగా నిండిపోయి ఉన్నాడు. ఆయనే మనకు జీవం ఇచ్చాడు. దీంతో హిరణ్యకశిపుడు మండిపోయాడు. అతను ప్రహ్లాదుని చాలా రకాలుగా శిక్షించాడు. పాము గుహలో వేశాడు, కుందేలు మీద రాయించాడు, పర్వతం నుంచి తోసించాడు. కాని ప్రతిసారి విష్ణుమూర్తి రక్షించాడు. చివరికి ఒక రోజు హిరణ్యకశిపుడు అడిగాడు, నీ విష్ణువు ఎక్కడ ఉన్నాడు? ఈ స్తంభంలో ఉన్నాడా? ప్రహ్లాదుడు భక్తితో అన్న, అవును నాన్నా, ఆయన ఎక్కడా లేరు అనటానికి చోటే లేదు. ఈ స్తంభంలో కూడా ఉన్నాడు. అప్పుడు హిరణ్యకశిపుడు కోపంతో తన ఖడ్గాన్ని తీసి ఆ స్తంభాన్ని కొట్టాడు. అప్పుడే స్తంభం చీలి అందులో నుండి భయంకరమైన రూపంలో నరసింహస్వామి బయటికి వచ్చాడు. ఆయనకు మానవ దేహం, సింహం తల. సాయంకాల సమయం, అది పగలు కాదు, రాత్రి కాదు. ఆయన దోసిల మధ్య, ద్వారం వద్ద కూర్చొని హిరణ్యకశిపుణ్ణి తన మోకాలిపై పెట్టి నఖాలతో చీల్చి చంపేశాడు. ఇలా బ్రహ్మవరం వ్యతిరేకం కాకుండా దుష్టుడు నశించాడు, భక్తుడు రక్షించబడ్డాడు. నరసింహస్వామి ఆగ్రహంగా ఉన్నప్పుడు ప్రహ్లాదుడు నమస్కరించి ప్రార్థించాడు, ప్రభూ, నాకు భయం లేదు, మీరు నాకు రక్షకులు. అప్పుడు స్వామి చిరునవ్వు నవ్వి అన్నాడు, ప్రహ్లాద, నీ భక్తికి నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను.